భాగ్యం వాళ్ళు ఇల్లు ఖాళీ చేస్తూ సామాన్లు సదురుకుంటూ మనల్ని పట్టుకోవడం ఆ బ్రహ్మ వల్లే కాదు, ఇంకా ఆ పిల్ల బచ్చలతో ఏమవుతుంది అని అనుకుంటూ బయటకి సామాన్లు తీసుకొని వస్తారు. ఎదురుగా గుమ్మం బయట ప్రేమ నర్మద కనిపిస్తారు. వాళ్ళని చూసి భాగ్యం వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. వెంటనే ప్రేమ నర్మద లోపలికి వస్తారు. బాగుంది బాబాయ్, మాకు తెలియకుండా దాచిన మీ ఇల్లు చాలా బాగుంది అని నర్మద అంటూ ఉంటే భాగ్యం వాళ్ళు గజగజ వణుకుతూ ఉంటారు. ఇప్పుడే వెళ్ళి మా మామయ్య గారిని తీసుకువస్తాను, మీ అంతు తేలుస్తాను అని నర్మద గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ వెంట భాగ్యం వాళ్ళు పడి ఆపుతూ ఉంటారు. ఇక ప్రేమ నర్మద సరాసరి ఇంటికి వస్తారు. లోపల రామరాజు వేదవతి చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి ప్రేమ నర్మద వచ్చి మామయ్య అని ప్రేమ పిలుస్తుంది. వాళ్ళ వెనకే శ్రీవల్లి పరిగెత్తుకుంటూ వచ్చి అయిపోయింది, ఈ రోజుతో నా పని అయిపోయింది అని బాధపడుతూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ నర్మద రామరాజుతో ఏదో విషయం చెప్తూ ఉంటారు. మనకి సౌండ్ రాకుండా చూపిస్తారు. ఇక వెంటనే కోపంతో రామరాజు అందరితో పాటు బయలుదేరుతాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.